విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గృహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కన్యారాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు కలిపి కన్యరాశిలో ఉంటాయి. కన్యారాశికి అధిపతి బుధుడు. కన్యారాశి వారికి ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. కొత్త కొత్త ఆలోచనలతో అభివృద్ధికి సంబంధించిన పథకాలను రూపొందించుకుంటారు. ధార్మిక కార్యక్రమాల నిమిత్తం అధిక ప్రయాణాలను చేస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు అధికమైన కృషి చేసి మంచి ఫలితాలను సాధిస్తారు. మంచి గుర్తింపును పొందుతారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న దానికన్నా మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాలలో గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు అధికంగా ఉంటాయి. కొత్త కొత్త పథకాలతో వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారు. వ్యాపారాభివృద్ధి నిమిత్తం ఏ ఆలోచన చేసినా మంచి ఫలితాలను ఇస్తుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారికి కుటుంబ సభ్యుల మధ్యన సఖ్యత, శాంతి, ఆనందం అధికంగా ఉంటుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. చిన్న చిన్న గొడవలు, మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉన్నందున మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడడం చాలా అవసరం. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇక 7వ తేదీన సంభవిస్తున్న రాహుగ్రస్త చంద్రగ్రహణం కూడా ఈ కన్యారాశి వారికి రాజయోగాన్నే తెచ్చిపెడుతుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కన్యారాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి గణపతి ఆరాధన చేయడం వలన అంతా మంచే జరుగుతుంది.